శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యం. నవగ్రహ ప్రార్థనా శ్లోకములను ఎందుకు పారాయణం చేయాలి? నిత్య పారాయణకు ఎందుకు అంత ప్రాముఖ్యత ఇస్తారు? నవగ్రహ శ్లోకాలను పారాయణ చేయుట, ఈ ప్రార్థనా శ్లోకాల వలన ఉపయోగము ఏమిటి? గ్రహములు గోచారవశము గాని దశాంతర్గత రీతి గాని చెడు స్థానాలలో ఉండిన ఎడల ఆయా గ్రహములను పూజించాలి. పూజించుట వలన గ్రహ అరిష్టములు తొలగగలవు. పట్టునవి పీడించునవి అని గ్రహ శబ్దమునకు అర్థము. పూర్వజన్మలోను వర్తమానమునందు చేయు పాపము వ్యాధి రూపమునను చిక్కుల మూలముగాను బాధించుచుండును. ఇందుకు ఔషము, దానము, జపము మొదలగునవి జరిపించుటయే అని ఆర్యుల మతము. ఈ నవగ్రహ శ్లోకాలలో సూర్యస్తుతి, రవిస్తుతి అని కూడా అంటారు. జప కుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్భుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇవి ఆదిత్య హృదయ పారాయణ, నవగ్రహ స్తోత్ర పారాయణ, నవగ్రహాల చుట్టూ తిరగటం దేవాలయాలలో, ఇవి మీకున్న సమస్యలకు చాలా వరకు ఆ గ్రహ దోషాల నుండి రక్షించబడతారు. ఏదో తెలియని బాధ, ఏదో తెలియని బాధ, అప్పుల బాధ, వివాహం కాకుండుట, సంతానం లేకుండుట, ఇవన్నీ కూడా గ్రహ దోషాల కింద వస్తాయి. గ్రహాల అనుకూలం లేదని అంటూ ఉంటారు. కాబట్టి ఖర్చు లేకుండా మీరు ఏ పూజలైనా ఖర్చు పెట్టి చేయించనవసరం లేకుండానే దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేసి నవగ్రహ స్తోత్రాలు పారాయణం చేసుకోండి. ఈ నవగ్రహ స్తోత్రాలు సెల్లో వస్తున్నాయి, వినండి. పుస్తకాల్లో దొరుకుతాయి, చదువుకోండి. నవగ్రహ పారాయణ చేయండి. మీకున్న సమస్యలకు పరిష్కార మార్గము అంతకు మించి ఏమీ లేదు. మనకు తెలియని ఏమేమో ఉంటాయి. మనిషి చుట్టూ ఎన్నో సమస్యలు, అన్ని సమస్యలకు పరిష్కారాలు చేసుకునే శక్తి లేనివారు ఇంతకు మించిన రెమెడీ ఇంకొకటి లేదు. ఈ రెమెడీ చేస్తూ మంచి మార్గంలో నడుస్తూ ప్రశాంతంగా ఉంటూ నమ్మి నవగ్రహ ప్రదక్షిణ చెయ్యండి, నవగ్రహాల పారాయణ చెయ్యండి, సూత్ర పారాయణ. చిన్న లైక్ ఇచ్చి ఆణిముత్యాలను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేయండి.